ఇంకా బగారన్నం అయితే వేస్తున్నాను. బగారన్నానికి అయితే పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, కొత్తిమీర, కరివేపాకు. బాస్మతి రైస్ అయితే కడిగి పెట్టుకున్నాను. కొద్దిసేపు నానిన తర్వాత చేయాలి. ఇవే బాస్మతి రైసు. బాస్మతి రైస్తోనైతే ఆయిల్ రైస్ వేస్తున్నాను. ఫస్ట్ అయితే ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, క్యారెట్, ఇది బగారాకు, ఇలాచీలు 3 తీసుకున్నాను, లవంగాలు 5, ఒక చెక్క, ఇక మిరియాలు 5. ఆయిల్ రైస్లోకి 2 పావులు అయితే నూనె పోసాను. పచ్చికాయలు వేస్తున్నాను. ఉల్లిగడ్డలు వేసాను, క్యారెట్ అయితే బగారాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర వేసేసాను. నా 2 గ్లాసుల బియ్యం పోసాను బాస్మతి రైసు. 2 గ్లాసులకి 4 గ్లాసుల నీళ్లు పెట్టుకోవాలి. 4 గ్లాసుల నీళ్లు పోసాను. ఎవరికైతే ఉప్పు తక్కువగా తింటేనే చాలా మంచిది ఈ రోజుల్లో. విలాచి, చెక్క, మిరియాలు అన్నీ అయితే వేస్తున్నాను. ఉప్పు సరిపోయిందా లేదా అనేసి అయితే ఇప్పుడే టేస్ట్ చూస్తాను నేను, ఎందుకంటే ఇప్పుడు చూస్తే తర్వాత టేస్ట్ చాలా బాగుంటుంది. ఉప్పు అయితే సరిపోయింది. వాటర్ మసులుతున్నవి, కొంచెం గరం మసాలా వేసి గరం మసాలా వేసాను. ఇంకా వాటర్ మసులుతున్నవి కదా, ఇందులో అయితే నానబెట్టిన బాస్మతి రైస్ అయితే వేస్తాం. చూసారా, మన రైస్ అయితే కాసేపట్లో రెడీ అయిపోతుంది. ఇది మన బాస్మతి రైసు. ఇప్పుడు ఇదైతే కాసేపట్లో రెడీ అవుతుంది. దీనిపైన అయితే మూత అయితే పెట్టేసుకున్నాం. ఇక బాస్మతి రైస్ బగారన్నం వేసాను. బగారన్నంలోకి అయితే చికెన్ ఎలా ఉంది, తినాలనిపిస్తుంది కదా, చాలా బాగుంది. చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే అన్నం కూడా రెడీ అయిందా లేదా చూద్దాం.
అన్నం రెడీ అయిందా లేదా అయితే చూద్దాం. కొంచెం కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసి ఇట్లా జస్ట్ అందంగా ఉండాలి అన్నట్టుగా కొంచెం కొత్తిమీర వేసాను. రైస్ కూడా రెడీ అయిపోయింది. వేడి వేడిగా ఇంకా తినేద్దాము. తిని అయితే టేస్ట్ ఎలా ఉందో చెప్తాను, ఓకేనా? ఉల్లిగడ్డలు,
నిమ్మకాయ రసం అయితే వాళ్ళ డాడీ పిండిండని అభి కూడా పిండుతున్నాడు. కూర పైన రసం పిండుతుండు, నిమ్మరసం. టేస్ట్ అయితే చాలా బాగుందంట. మా పెద్దోడు చెప్తున్నాడు టేస్ట్ బాగుంది మమ్మీ అని. వాళ్ళ డాడీ కూడా బాగుంది అంటున్నాడు. ఇప్పుడైతే నేను తింటున్నాను. టేస్ట్ ఎలా ఉందోనైతే చెప్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, మంచిగా చాలా బాగుంది. ఇలా బాస్మతి రైస్ తెచ్చుకొని ఆయిల్ రైస్ వేసుకొని చికెన్ ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్.